TunePocket.com.
నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. నాలుగో విడత JANASEANA క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమాలు ప్రారంభించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీకాంత్. JANASEANA కుటుంబ సభ్యుల కొరకు ఆలోచించే నాయకుడు పవన్ కళ్యాణ్ అంటూ కొనియాడిన శ్రీకాంత్. అల్పపీడన ప్రభావంతో 4 రోజుల పాటు కృష్ణా జిల్లాలో వర్షాలు కురుస్తాయని సూచించిన వాతావరణ శాఖ కొన్ని ప్రాంతాల్లో భారీ ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడతాయంటూ హెచ్చరిక.
TunePocket.com.
ప్రభావంతో దెబ్బతిన్న పంటకు నష్టపరిహారం అందించాలన్న పంట బీమా సౌకర్యం కల్పించాలని కోరిన రైతు సంఘం నాయకులు. సుందరయ్య భవనంలో రైతు సంఘం ఆధ్వర్యంలో వ్యవసాయ కార్మిక సంఘాల సమావేశం.
TunePocket.com.
JANASEANA అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు JANASEANA పార్టీ క్రియాశీలక సభ్యత్వాల నమోదు ప్రక్రియను గుడివాడ నియోజకవర్గంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుందని గుడివాడ JANASEANA పార్టీ ఇన్ఛార్జ్ బురగడ్డ శ్రీకాంత్ తెలిపారు. గుడివాడ JANASEANA కార్యాలయంలో JANASEANA పార్టీ వాలంటీర్లతో బురగడ్డ శ్రీకాంత్ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా క్రియాశీలక సభ్యత్వ నమోదు మహాయజ్ఞం పోస్టర్ మరియు యాప్ ను బురగడ్డ శ్రీకాంత్ కార్యకర్తలతో కలిసి ఆవిష్కరించారు. జూలై 18వ తేదీ నుంచి 28వ తేదీ వరకు నిర్వహించే సభ్యత్వ నమోదు ప్రక్రియలు వాలంటీర్లు చురుకుగా పనిచేసే పార్టీ బలోపేతానికి కృషి చేయాలని బురగడ్డ శ్రీకాంత్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో JANASEANA పార్టీ పట్టణ అధ్యక్షుడు మజ్జి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి సాయినా రాజేష్, నాయకులు వేమూరి శ్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. JANASEANA పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నాలుగో విడత JANASEANA పార్టీ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం ఈరోజు అనగా జూలై 18వ తారీఖున మొదలవుతుంది. అలాగే జూలై 28వ తారీఖు వరకు కూడా ఈ ప్రక్రియ అంతా ఆన్లైన్ పద్ధతి ద్వారా ఎవరైతే నియోజకవర్గానికి 50 మంది వాలంటీర్ల ద్వారా ఈ యొక్క యాప్ ద్వారా ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వాల నమోదు అనేది జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాధ్యక్షులు, అలాగే పార్టీ అనుబంధ సంస్థ అధ్యక్షులు, JANASEANA పార్టీ నాయకులు, వీర మహిళలు అందరూ కూడా ఈ యొక్క JANASEANA క్రియాశీలక సభ్యత్వాన్ని వినియోగించుకుంటారని చెప్పి, ఈ యొక్క సభ్యత్వం తీసుకున్న వారికి ప్రమాద బీమా కింద హాస్పిటల్లో జాయిన్ అయితే కనుక 50,000 రూపాయలు, అలాగే జీవిత బీమా ఎవరైనా ప్రమాదవశాత్తు మరణిస్తే కనుక 5 లక్షల రూపాయలు ఈ యొక్క సభ్యత్వంలో వర్తిస్తుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఆశయంతో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కార్యకర్తలు ఇబ్బందులు పడకూడదని చెప్పి ఆయన సొంత నిధులతో ఈ యొక్క ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని మన కార్యకర్తలందరికీ ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఎవరైతే జనసేన పార్టీని అభిమానిస్తారో, పవన్ కళ్యాణ్ గారిని అభిమానిస్తారో ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వాలను తీసుకుని అత్యధిక సభ్యత్వాలు నమోదు చేయవలసిందిగా అలాగే గుడివాడ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఈ యొక్క వాలంటీర్లు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ 10 రోజులు పవన్ కళ్యాణ్ గారి కోసం అలాగే జనసేన పార్టీ అభివృద్ధి కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ రోజున గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో అందరూ కూడా ఏదైతే వాలంటీర్గా తీసుకున్న వారు అందరూ కూడా ఈ రోజున ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం నమోదు కార్యక్రమాన్ని ఈ రోజున జనసేన పార్టీ కార్యాలయంలో ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని 10 రోజులు దిగ్విజయంగా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అల్పపీడనం ప్రభావంతో కోస్తాంధ్రలో రాబోయే 3 రోజుల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ కేంద్రం వెల్లడించింది. అల్పపీడన ప్రభావంతో రాత్రి నుండి గుడివాడ పట్టణంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఈ నెల 19న మరో అల్పపీడనం ఏర్పడుతుంది. రాయలసీమలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని హెచ్చరించారు. వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ కుర్మానా సూచించారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాలో పలు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, మిగిలిన చోట్ల ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అన్నారు. అత్యవసర సహాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్లు 1070 112, 1800 4250101 లను సంప్రదించాలని సూచించారు.
మా దీని గురించి దాన్ని సీరియస్గా వెళ్ళేవారా. అప్పటి నుంచి నా లవడాలు అది కిరాయిలు.
శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ ఆధ్వర్యంలో గుంటక శ్రీకాంత్ శ్రీమతి కళ్యాణి దంపతుల కుమార్తె కాశ్వి 4వ పుట్టినరోజు సందర్భంగా బైపాస్ రోడ్లోని మమతా వృద్ధాశ్రమంలోని వృద్ధులకు దుప్పట్లను మరియు పండ్లను పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు ఇచ్చేసి చిన్నారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి అనంతరం వృద్ధులకు దుప్పట్లను పంపిణీ చేయడం జరిగింది. నిర్విరామంగా గుడివాడలో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ అభినందనీయులను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త కృష్ణప్రసాద్, మాజీ కౌన్సిలర్ వసంతవాడ దుర్గారావు, నవభారత్ ఖాదీ స్టోర్స్ అధినేత సయ్యద్ గఫర్, బొగ్గవరపు తిరుపతయ్య, కొమ్మ నాగమణి, కంతటి హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
రండి మేడం.
ఈరోజు చిన్నారి కాశీ నాలుగో పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ ఫాదర్ శ్రీకాంత్ గారు ముఖ్యంగా ఈ మమతా వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకి కొన్ని దుప్పట్లు, ఫ్రూట్స్ అన్నీ పంచడం జరిగింది. ఈ రోజున పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకొని డబ్బుల్ని ఖర్చు పెట్టే ఈ పరిస్థితిలో సార్థకత ఉండాలి, పేద ప్రజానీకానికి, మహిళలకి సేవ చేయాలి, వృద్ధులకి సేవ చేయటంలో మరింత ఆనందం ఉంటుందనే ఉద్దేశంతో ఈ రోజున ఆ చిన్నారి పుట్టినరోజుని ఈ మమతా వృద్ధుల ఆశ్రమంలో ఏర్పాటు చేసి వీళ్ళందరికీ కూడా హెల్త్ క్యాంప్ పెట్టి వాళ్ళందరి ఆరోగ్యాన్ని కోసం ఇంకా మందులు, చెకప్లు అన్నీ చేయించడమే కాకుండా వాళ్ళకి కావాల్సినటువంటి బట్టలు అవి కూడా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఆ పాపకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. Thank you.
Srikrishna Yadava సంఘం ఆధ్వర్యంలో గుంటక శ్రీకాంత్ కృష్ణవేణి దంపతుల కుమార్తె కాశీ పుట్టినరోజు మమతా వృద్ధాశ్రమంలో జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే పుట్టినరోజులు ఇవాళ ఈ రోజుల్లో మరి బంధువుల్ని అందరినీ స్నేహితుల్ని పిలిచి ఎంతో ఆడంబరంగా ఖర్చు పెట్టి చేసే కన్నా ఇవాళ ఈ వృద్ధుల సమక్షంలో వృద్ధాశ్రమంలో ఈ పాప పుట్టినరోజు జరుపుకున్న ముందు ఆ తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే అందరికీ ఈ మనస్తత్వం ఉండదు. చాలామందికి ఎక్కువ మంది మనలోనే చేసుకోవాలి, మన బంధువుల సమక్షంలో చేసుకోవాలి అనే కొన్న కాడ కాకుండా మరి ఎక్కడ వాళ్ళకి దుప్పట్లు, మందులు, పళ్ళు కూడా మరి ఇచ్చి వాళ్ళ కళ్ళల్లో కూడా ఆనందాన్ని చూడాలన్న ఆలోచన రావడం కూడా చాలా మంచి నిర్ణయం. ఇలాగే ఈ క్రమంలో ఇలాగే కూడా ప్రతి పుట్టినరోజున కూడా ఇలాగే జరిపి మరి అందరు మనల్ని పొందుతారని చెప్పి ఆశిస్తూ ఆ తల్లిదండ్రుల్ని ఈ బిడ్డలను కూడా ఆశీర్వదిస్తున్నాను.
ఈరోజు శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం రాష్ట్ర నాయకులు పుట్టి హరికుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో గుంటక శ్రీకాంత్ కళ్యాణి దంపతుల కుమార్తె కాశీ జన్మదిన సందర్భంగా ఇక్కడ దుప్పట్లు, పళ్ళు పంపిణీ కార్యక్రమం, సేవా కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ప్రజా చైర్మన్ మా గుడివాడ పట్టణం మారుమూల ప్రాంతాల్లో కూడా సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు వేసి ఎంతో అభివృద్ధి పరిచిన మా చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు రావటం చాలా సంతోషం. ఆయన గురించి చెప్పాలంటే అభివృద్ధి గురించి యలవర్తి శ్రీనివాసరావు గురించి ఒకరోజు చాలదు. ఒక్క విషయం చెప్పాలనుకున్నా, మన గుడివాడ పట్టణంలో ఇప్పుడు మెయిన్ రోడ్లోంచి ఇటు పక్క ఇది చింతలకూరు కాలా రోడ్డు వెళ్ళాలంటే, కొత్త మున్సిపల్ ఆఫీస్ రోడ్డు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఓ పక్కన గుడిసెలు, ఓ పక్కనేమో బడ్డీలు తో చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఆ టైంలో యలవర్తి శ్రీనివాసరావు మున్సిపల్ ఆఫీస్ కడతాం, ఆ రోడ్లో చాలా ఇబ్బందిగా ఉంది, చాలా బాగు చేయాలి, మన ఊరిని బాగు చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఆ ఇళ్ళతో మాట్లాడి వాళ్ళకి టిడ్కో గృహాలు ఇప్పించి వాళ్ళ చేత చక్కగా వాళ్ళ నచ్చెప్పి ఖాళీ చేయించి ఆ రోడ్లో డ్రైనేజీ బాగా చక్కగా కట్టి ఆ మీద కాంక్రీట్తో బిళ్ళలేసి సుందరంగా రోడ్లు సిమెంట్ రోడ్లు వేసి ఆ రోడ్డు ఎంత అభివృద్ధి చేశారంటే చాలా గుడివాడ పట్టణాన్ని అభివృద్ధి చేసిన నాయకుడు అధికారంలో ఉంటే ఇంత బాగా చేయగలడు అనేది చేసి చూపించారు ఆయన. అలాగా ఆయన చాలా బండిగుల రోడ్డు చాలా ఇరుగ్గా ఉండేది, ఎంతో యాక్సిడెంట్ జరిగి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. పాత బిల్డింగ్లు అభివృద్ధులుగా చాలా ఇదిగా ఉండేది, ఎప్పటి నుంచో సమస్య ఉండేది. చైర్మన్ గారు ఎంతో చొరవ తీసుకొని ఆ రోడ్లతో మాట్లాడి వాళ్ళతో కూడా చెప్పి ఆ రోడ్డు వెడల్పు చేయడం వల్ల ఎంత ఎంత బాగుంది చూడండి, మంచి కొత్త కొత్త బిల్డింగ్లు కట్టి గుడివాడ మంచి డెవలప్ అయింది. అలాంటి చైర్మన్ గారు యలవర్తి శ్రీనివాసరావు రావటం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఆయనకు ధన్యవాదాలు. అలాగే పాప కాశ్మీకి జన్మదిన నిండు శుభాకాంక్షలు చెప్తూ ఆయన నిండు హ్యాపీగా ఉండాలని పాపకి ఆశీర్వదిస్తున్నాను.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో మా మిత్రులు గుంటక శ్రీకాంత్ గారు మరి వారి సతీమణి కళ్యాణి గారు, వారి కుమార్తె చిరంజీవి కాశీ నాలుగో పుట్టినరోజు సందర్భంగా ఈ మమతా వృద్ధాశ్రమంలో దుప్పట్లు పండ్లు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారు గత 3-4 సంవత్సరాల నుంచి కూడా హరిగారు ఏదో కార్యక్రమం మనం పుట్టినరోజు సందర్భంగా చేద్దామని అన్నారు. ఈ సంవత్సరం ఆయనే ఫోన్ చేసి ఇలా మనము ఆడంబరాలకు పోకుండా పుట్టినరోజు సందర్భంగా దుప్పట్లు పంపిణీ, పండ్లు పంపిణీ ఇంకేదైనా చేద్దాం హరిగారు అని వెంటనే ఆయన స్పందించి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు శ్రీకాంత్ గారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున, మిత్రమండలి సభ్యుల తరఫున పరిచయం ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకున్నాం. అలాగే ఈరోజు స్పెషల్ ఏంటంటే మా మాజీ మున్సిపల్ చైర్మన్, తెలుగుదేశం సీనియర్ నాయకులు యలవర్తి శ్రీనివాసరావు ఈ కార్యక్రమం ఇచ్చేశారు. ఆయనకి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున మరియు మిత్రమండలి సభ్యులందరి తరఫున మరియు శ్రీకాంత్ గారి ఫ్యామిలీ తరఫున ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే ఇంకా మా పెద్దలు, మా అన్నగారు మాజీ కౌన్సిలర్ వసంతవాడ పెద్ద దుర్గారావు గారు, అలాగే డాక్టర్ గారు, ఇక్కడికి ఇచ్చేసిన గఫార్ గారు, తిరుపతి గారు, నాగమణి గారు, ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
శ్రీకృష్ణ యాదవ సంఘ రాష్ట్ర అధ్యక్షులు హరికుమారి ఆధ్వర్యంలో ఈ మాంటిస్కోరి స్కూల్ మేడే చేసే మమతా వృద్ధ శరణాలయంలో ఇవాళ వృద్ధులకు దుప్పట్లు, పండ్లు అన్నీ వాళ్ళ మెడికల్ కూడా ఇవాళ అనుకోకుండా మెడికల్ కూడా చేస్తున్నారు.
ఇలాంటి హరిగారికి కొత్త ఏం కాదు, ఎన్నో నెలకు 4-5 ప్రోగ్రాంలు చేస్తున్నారు ఈ వృద్ధ శరణాలయాల్లో. ఈ కరుణాపీఠం, శాంతి వృద్ధశాల, మమతా వృద్ధశాలలు, 3 వృద్ధశాలలు వదలకుండా ఒకటి పోయి ఒకటి చేస్తున్నారు. ఇల్లుంటే ఒకేసారి 3 చేశారు, ఒకేసారి 2 ఆశ్రమాలు కూడా చేశారు. అలాంటి ఓపిక ఉన్నది హరికుమార్ గారికి. అయితే ఇవాళ ప్రత్యేకంగా ఏంటంటే యలవర్తి శ్రీనివాసరావు రావటం ఎంతో అభినందనీయము. ఇది కాక మంచి స్నేహితుడు, మిత్రుడు దుర్గారావు గారు అంటే ఆయనకి ఏ గర్వం ఉండదు. ప్రతి ఒక్కరిని పలకరిస్తే ఆప్యాయతగా ఎక్కడ ఉన్నా ఏం బాగున్నావా అని అంత స్వభావం కలిగిన దుర్గారావు గారు రావటమే నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాంటి ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు.
గుడివాడ కామ్రేడ్ సుందరయ్య భవన్లో వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం మరియు కౌలు రైతు సంఘాల ఆధ్వర్యంలో రైతులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు రైతు సంఘాల నాయకులు పాల్గొని రైతులకు పలు సూచనలు చేశారు. గత సంవత్సరం తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న పంటకు నష్టపరిహారం అందజేయాలని, పంట బీమా సౌకర్యం కల్పించాలని, రైతులకు 20,000 రూపాయల పంట పెట్టుబడి అందించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 18 మరియు 19వ తేదీల్లో ఆర్బీకే సెంటర్లో మరియు సచివాలయాల్లో వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం మరియు కౌలు రైతు సంఘాల ఆధ్వర్యంలో మెమరాండాలు అందిస్తున్నామని, ఈ కార్యక్రమాన్ని రైతులు జయప్రదం చేయాలని రైతు సంఘం కృష్ణా జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరిశెట్టి నాగేశ్వరరావు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా నాయకులు నీలం మురళీకృష్ణారెడ్డి, జిల్లా కమిటీ సభ్యులు బివి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గౌశెట్టి నాగేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కృష్ణా జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈ రోజున గుడివాడ సుందరయ్య గారి కార్యాలయంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్యన ఢిల్లీలో జరిగిన ఎస్కేఎం సంయుక్త కిసాన్ మోర్చా సమావేశంలో వారిచ్చిన పిలుపు మేరకు రైతు సంఘం, కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం మూడు సంఘాల ఆధ్వర్యంలో రైతుల సమస్యలు, కౌలు రైతుల సమస్యలు, అలాగే వ్యవసాయ కార్మికుల సమస్యలపైన మెమరాండాలను ఈ నెల 18, 19 తేదీన సచివాలయాల్లో, ఆర్బీకేలో ఇవ్వాలని పిలుపునివ్వటం జరిగింది. అందులో భాగంగా మేము ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా రైతాంగ సమస్యల్లో గత సంవత్సరంలో వచ్చినటువంటి నీచ తుఫాన్ నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ కొంతమంది రైతులకే ఇచ్చారు, ఇంకా కొంతమంది రైతులకు ఇవ్వాల్సి ఉంది, అది కూడా ఇవ్వాలనేది. అలాగే పంటల బీమా కూడా రాలేదు, అవి కూడా సంబంధించిన ఇవ్వాల్సిన రైతులకి అందజేయాలని. అలాగే వ్యవసాయ విద్యుత్ మోటార్లకు మీటర్లు బిగించటం జరుగుతుంది. గత ప్రభుత్వంలో 22వ జీవో కూడా తీసుకురావడం జరిగింది. ఆ యొక్క మీటర్లను రద్దు చేయాలని, ఆ యొక్క సిస్టమ్ని కూడా రద్దు చేయాలని ఇప్పుడు ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది. అలాగే ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కూడా ప్రకటన చేయడం జరిగింది. రైతులకి పెట్టుబడి సాయం 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని, ఆ సాయం కూడా రైతులకు, కౌలు రైతులకు కూడా అందజేయాలనేది కూడా మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాం. అలాగే ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి మురుగు నీటి డ్రైనేజీ వల్ల సమస్యలు కూడా ఉన్నాయి. వాటిని కూడా పరిష్కరించాలని ఈ రైతాంగ సమస్యల మీద, అలాగే వ్యవసాయ కార్మికుల సమస్యల మీద, కౌలు రైతుల సమస్యల మీద కూడా రేపు 18, 19న మెమరాండాలు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి రైతులు, కౌలు రైతులు, కార్మికులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుచున్నాం.
ఈ మధ్యకాలంలో వర్షాలు లేక బెట్టగా ఉన్న గత కొద్ది రోజులుగా వర్షాలు పడటం, అలాగే పట్టిసీమ ద్వారా నీరు విడుదలయ్యి కాలువలకు కూడా చేరింది. నాట్లు ప్రారంభమైనవి. కొన్ని చోట్ల పెదపారుపూడి లాంటి మండలాల్లో 50% దాకా కూడా అయినాయి అక్కడ, ఎందుకంటే మోటార్లు అవి ఉండటంతో. మిగిలిన చోట్ల 10% అట్లా అవుతున్నాయి. కానీ ప్రభుత్వం మరి కనీసం ముందు ఎరువులు యూరియా మరి డిఏపి ఇట్లా వాడతారు ఎక్కువగా, వాటిని కూడా ఇంతవరకు అందుబాటులోకి తేలేదు. సొసైటీ ద్వారా అమ్ముదామా, రైతు సేవా కేంద్రం, రైతు భరోసా కేంద్రాన్ని రైతు సేవా కేంద్రంగా పేరు మార్చారు. ఆ రకంగా దోబూసులు ఆడే పరిస్థితి ఉంది. వెంటనే అవసరమైనటువంటి ఎరువులు విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే మరి కొన్ని ముఖ్యంగా మండల బుద్ధప్రసాద్ గారు 5 కోట్ల దీంతో ఎస్టిమేషన్ వేయించుకున్నాడు పంట మురికాలంలో వాటికి బాగు చేయటానికి. కానీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల్లో ఆ మేరకు కూడా లేదు. కాబట్టి ముందు ఈ తవ్వకాలు అవన్నీ ఇప్పుడు సాధ్యం కావు పంట మురికాలంలో. కనీసం తూడు కొట్టడానికి 2వ తారీఖున టెండర్లు పిలిచారు. ఇరిగేషన్ డిఈ గారు చెప్పాడు మాతో. ఈ టెండర్ ద్వారా టెండర్ పొందిన వాళ్ళు కంటిన్యూస్గా సంవత్సరం అంతా కూడా ఆ తూడు అది నిర్మూలనకి స్ప్రేయింగ్ అనేది చేస్తూనే ఉండాలి. కానీ ఇంకా కొన్ని చోట్ల ఇంకా అది ప్రారంభమే కాలేదు. కాబట్టి తూడు నిర్మూలనకి చర్యలు వెంటనే పంట మురికాలలో ఆ నిర్మూలన చర్యలు వెంటనే చేపట్టాలని కూడా ఈ సందర్భంలో సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చినటువంటి ఈ డిమాండ్స్తో పాటు ఈ డిమాండ్స్ని కూడా కలిపి స్థానికంగా ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని డిమాండ్ చేయటం అనేది జరుగుతుంది.
గుడివాడ మియాఖాన్ మసీదులో మొహరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా మియాఖాన్ మసీద్ కమిటీ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు షర్బత్ అందజేశారు. ఈ కార్యక్రమంలో మియాఖాన్ మసీద్ ఇమాం అక్బర్ అలీ, మసీద్ అధ్యక్షుడు షేక్ వలీ, సెక్రటరీ షేక్ బాజీ, కమిటీ సభ్యులు జిలానీ, అబ్దుల్లా, ముక్తర్, షేక్ అహ్మద్ కబీర్ తదితరులు పాల్గొన్నారు.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। नहमदुहु व नुसल्ली अला रसूलिहिल करीम, अम्मा बाद। औज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम, बिस्मिल्लाहिर रहमानिर रहीम। वला तक़ूलू लिमन युक़तलु फ़ी सबीलिल्लाहि अमवात, जो अल्लाह की राह में शहीद किए गए उन्हें मुर्दा मत कहो, बल्कि वो ज़िंदा है, लेकिन तुम्हें उनकी ज़िंदगी का शऊर नहीं। 10वीं मुहर्रम को आज से तकरीबन 1386 साल पहले हज़रत इमाम हुसैन रज़ी अल्लाह ताला अन्हु ने करबला के मैदान में कुरान के कानून के खातिर, इस्लाम के कानून के खातिर, कुरान के कानून को बचाने के लिए और इस्लाम के कानून को बचाने के लिए और दीन को बचाने के लिए इमाम हुसैन रज़ी अल्लाह ताला अन्हु ने करबला के मैदान में अपने प्यारे कुंबे को, अपनी औलाद को, अपने भतीजों को, अपने दोस्त अहबाब को कुरान और दीन के कानून को बचाने के लिए कुर्बान कर दिए। इमाम हुसैन रज़ी अल्लाह।
ఈరోజు మొహరం.
కొద్దిగా గట్టిగా.
అస్సలాము అలైకుం. ఈరోజు మొహరం 10వ రోజు. ఇమామే హుస్సేన్ రజీ అల్లాహ్ తఆలాను ఇస్లాం కోసం, దీని కోసం తన ప్రాణాన్ని, తన కుటుంబాన్ని, తన సర్వస్వాన్ని త్యాగం చేసి అల్లాహు మార్గంలో నుంచున్న రోజు. ఇస్లాం కొత్త సంవత్సరం కూడా ఈ నెల మొహరం నెల. త్యాగానికి 12వ నెల బక్రీద్ అయితే మొదటి నెల కూడా త్యాగానికి మొహరం నెల ఇస్లాంలో. ఇస్లాం ఖురాన్ కోసం, దీని కోసం, ప్రవక్త గారి సున్నతుల కోసం తన మనవడు తన కుటుంబాన్ని తన్ని ప్రాణత్యాగం చేసి అల్లాహ్ మార్గంలో నుంచుని ఎన్ని ఇబ్బందులైనా అల్లా మార్గాన్ని నడుచుకుంటూ తన ప్రాణాన్ని ఇచ్చిన రోజు ఈరోజు. ఆయన పేరు మీద షర్బత్తు, అన్నదినాలు, ఖురాన్ చదవటం, ఫాతిహా చేయడం మంచి కార్యక్రమాలు చేస్తారు. అలాగే ప్రపంచ అందరికీ మొహరం నెల ఇస్లాం ప్రకారం మొదటి సంవత్సరం నెల హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నాలుగో విడత JANASEANA క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమాలు ప్రారంభించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీకాంత్. JANASEANA కుటుంబ సభ్యుల కొరకు ఆలోచించే నాయకుడు పవన్ కళ్యాణ్ అంటూ కొనియాడిన శ్రీకాంత్. అల్పపీడన ప్రభావంతో 4 రోజుల పాటు కృష్ణా జిల్లాలో వర్షాలు కురుస్తాయని సూచించిన వాతావరణ శాఖ కొన్ని ప్రాంతాల్లో భారీ ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడతాయంటూ హెచ్చరిక.
Pocket.com.
ప్రభావంతో దెబ్బతిన్న పంటకు నష్టపరిహారం అందించాలన్న పంట బీమా సౌకర్యం కల్పించాలని కోరిన రైతు సంఘం నాయకులు. సుందరయ్య భవనంలో రైతు సంఘం ఆధ్వర్యంలో వ్యవసాయ కార్మిక సంఘాల సమావేశం.
TunePocket.com.
ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.
TunePocket.com.